Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ఈ 2024 సంవత్సరంలో అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు తొలి తెలుగు జ్యోతిష్య పండితురాలు, పంచాంగంకర్త డాక్టర్ ఈడుగంటి పద్మజారాణి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
మరి ఈ 2024 సంవత్సరంలో అసలు 12 రాశుల వారికి అసలు ఏ విధంగా ఉంటుంది? ముందుగా మేషరాశి వారికి అండి, ఈ సంవత్సరం మొత్తం ఏ విధంగా ఉంటుంది?
ముందుగా మనం ఈ విషయంలోకి వెళ్లే ముందు ఎప్పుడు కూడా 2024 సంవత్సరంలో మేషరాశి వాళ్ళకనే కాదు, మేషరాశి నుంచి మీనరాశి దాకా 12 రాశుల వాళ్ళకి అసలు ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, దాంతోపాటుగా మనకి ఏమన్నా రెమెడీస్ కూడా అవసరం అవుతాయా అనే మొదలైన విషయాల్ని తెలుసుకోబోయే ముందు వన్ బై వన్ మనం వెళ్ళబోతున్నాం. అందులో మొట్టమొదట మనం ఈ మేషరాశి గురించి తెలుసుకునే ముందు అసలు ప్లానెటరీ పొజిషన్ ముందు మనం తెలుసుకోవాలి. జనరల్గా తెలుగు వాళ్ళు అనేటప్పటికీ మనం ఎంతసేపు కూడా పంచాంగం అది ఉగాదితో మొదలవుతుంది. కానీ ఇదేంటంటే మనం జనవరి నుంచి డిసెంబర్ దాకా ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఈ జనవరి నుంచి డిసెంబర్ దాకా 2024లో అసలు మిగిలిన ప్లానెటరీ పొజిషన్ కనుక మనం ఒకసారి అనుకుంటే దాని ప్రకారం మిగిలిన దానికి వెళ్ళొచ్చు. ముఖ్యంగా ఇందులో మనం నామనక్షత్రాల ప్రకారం తీసుకుంటాము, అలాగే దాంతోపాటుగా నక్షత్రాల ప్రకారం తీసుకుంటాము. అలాగే ఇప్పుడు మేషరాశి అని అడిగావు, అది మేషరాశి అయినా మేషలగ్నమైనా నామ నక్షత్రాలైనా జన్మ నక్షత్రాలైనా ఇవన్నీ చూసుకుంటూ అంటే దాని రిలేటెడ్ పర్సన్స్ అవి చూసుకుని ముందుకు పెడతారు. అలాగే దీంట్లో తీసుకున్నట్లయితే మేషరాశిలో వచ్చేది మనకి అశ్విని భరణి కృత్తిక 1వ పాదం దాకా వస్తుంది. అంటే అశ్విని 4 నక్షత్రాలు, భరణి 4, కృత్తిక 1వ పాదం దాకా మనం ఇందులో తీసుకుంటాం. అంటే 9 పాదాలతో ఇది కంప్లీట్ అవుతుంది. అలాగే దీంట్లో ఈ ప్రస్తుతం ఈ మేషరాశి వాళ్ళకి అనే కాదు, గురుడు ఎవరికైనా సరే సంవత్సరం అంతా కూడా ఏప్రిల్ ఎండింగ్ దాకా అంటే మే 1 దాకా మేషరాశిలో ఉంటున్నాడు. అలాగే మే 1 తర్వాత నుంచి సంవత్సరాంతం అంటే 2024 డిసెంబర్ దాకా తీసుకున్న ఆయన మనకి వృషభ రాశిలో ఉండడం జరుగుతుంది. ఇక శని భగవానుడిని తీసుకున్నట్లయితే ఈయన మనకి సంవత్సరం ప్రారంభం నుంచి ఎండింగ్ దాకా అంటే 2024 స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా తీసుకోవచ్చు. అది వచ్చి మనకు ఉండే స్థానం ఎప్పుడు కూడా మనకి కుంభరాశిలోనే ఉండడం జరుగుతుంది. ఈ రాహుకేతువులు రెండు ఉన్నాయి. ఈ రాహుకేతువులను తీసుకున్నట్లయితే రాహువేమో మీనరాశిలోను, కేతు వచ్చి కన్యారాశిలోను. అంటే ఇవి స్టాండర్డ్గా ఈ సంవత్సరం అంతా వెళ్ళే విధానం. ఇవి మాత్రమే మనం చూసుకోకుండా కొన్ని ముఖ్యమైన సందర్భాల్లో అంటే ఈ యొక్క వక్రించడాలు అనేవి జరుగుతాయి, గురుడు కానీ శని కానీ. అలాగే మొదటి భాగం రెండో భాగం వీటల్లో ఏ రాశికి ఎలా ఉంటుంది అన్నదాన్ని మనం ఇప్పుడు డీటెయిల్డ్గా చూసుకున్నట్లయితే మొట్టమొదటి ఇప్పుడు మనం మేషరాశి గురించి మాట్లాడుకుంటాం. ఈ మేషరాశి వాళ్ళకి స్టార్టింగ్ గురుడు జన్మరాశిలోనే ఉండడం జరుగుతుంది. ఇది మనకి మొదటి భాగంగా తీసుకుంటే మనకి మే 1 దాకా అందులోనే ఉండటం జరుగుతుంది. కాబట్టి ఆయన విధానాలు ఎలా ఎలా ఉండబోతున్నాయి అన్నది కనుక మనం తీసుకున్నట్లయితే ఎప్పుడైతే జన్మరాశిలోకి ఈ యొక్క గురుడు ఉన్నాడో ఈ 5 నెలలు కూడా, మొదటి 5 నెలలు కూడా ఆయన మనకి శ్రమ, అధిక బాధ్యతలు, దాంతోపాటుగా ఒక గుర్తింపు, ఒక గౌరవం. ఎందుకంటే అది శుభగ్రహంగా ఆ రకమైన ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇచ్చి దాంతోపాటుగా దాని యొక్క దృష్టి కూడా ఎక్కడెక్కడ ఉంది అన్నది కూడా తీసుకున్నట్లయితే వీళ్ళకి సంతానపరంగా ముఖ్యంగా గురుడిచ్చే లాభాల్లో వీళ్ళకి ఎలా ఉంటుందంటే సంతానపరంగా అభివృద్ధికరంగా ఉంటుంది, ఆలోచనలు వికసిస్తాయి, సమయస్ఫూర్తిగా నిర్ణయాలు తీసుకుంటారు. అంతేకాకుండా సాంఘిక సంబంధాలు, సామాజిక సంబంధాల విషయంలో మాత్రం సామాన్య ఫలితాలు ఉంటాయి. ఆ విషయంలో అంటే అంత ఆశించిన స్థాయిలో కాకపోయినా సామాన్య ఫలితాలు ఉంటాయి ఒక స్నేహ సంబంధాల విషయాల్లో. అయితే ఇక తండ్రికి సంబంధించిన అంశాలు కానీ, దాంతోపాటుగా పూర్వపుణ్యం అంటారు దాన్ని, దాంతోపాటు సంతృప్తి, ఈ స్థానాలు వచ్చేటప్పటికీ గురుడి యొక్క ప్రభావం వల్ల ఈ మేషరాశి వాళ్ళకి అవి బాగుంటాయి. అంటే ఓవరాల్గా ఈ మేషరాశి వాళ్ళకి మొదటి భాగంలో ఈ గురుడి యొక్క ఫలితాల్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సంతానపరమైన అభివృద్ధి, ఆలోచనలు బాగుంటాయి, తండ్రి యొక్క ఆరోగ్యం బాగుంటుంది, అంతేకాకుండా సంతృప్తికరంగా పుణ్య కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పెడతారు అన్న భావనని చేసుకుంటూ దానితో పాటుగా సామాజిక సంబంధాల విషయంలో కొంచెం సామాన్యంగా ఉంటుందని తీసుకుంటాం. అయితే ఇక ద్వితీయంలోకి ఆయన అంటే సెకండ్ పార్ట్లో కడతాడు మే నుంచి ఇక సంవత్సరాంతం వరకు. రెండో భాగంలో వచ్చేటప్పటికి గురుడు వీళ్ళకి వృషభ రాశిలోకి ఓవరాల్గా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ రెండో పార్ట్లోకి వెళ్ళేటప్పటికి ఈ గురుడి యొక్క ఫలితాల వల్ల ఎలా ఉంటుందంటే ఎప్పుడైతే శత్రుక్షేత్రంలోకి గురుడు ప్రవేశించడం జరుగుతుందో వీళ్ళకి యథార్థవాది బంధు విరోధి అన్న మాటలాగా వీళ్ళు మాట్లాడే మాటల వల్ల వైరుధ్యాలు, అంటే అవతల వాళ్ళకి యథార్థం మాట్లాడబట్టి కొన్ని రకాలైన ఇబ్బందికరమైన వాతావరణం సృష్టించబడినట్టుగా అవ్వడం ఒకటి. అయితే దాంతోపాటుగా వీళ్ళకి ఈ యొక్క శత్రువులు ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసినా వీళ్ళ యొక్క నైపుణ్యాలు, కృషిశీలత పెరిగి వాళ్ళ యొక్క సమస్యని అధిగమించడానికి వీళ్ళు అంటే ఇతరులు ఇబ్బంది పెట్టినా విజయాన్ని అధిక శ్రమతో సాధిస్తూ ముందుకు వెళ్ళడానికి వీళ్ళు చాలా కష్టపడతారు. అయితే దాంతోపాటుగా ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఖర్చులతో పాటు కొంత సమస్యాత్మకంగా అంటే ఖర్చులు ఎక్కువైనా ఆకస్మికమైన ఖర్చుల వల్ల కొంత ఇబ్బంది ఉన్నా ఆరోగ్యం అయితే ఇదివరకటి కంటే బాగుంటుంది ఖచ్చితంగా. అంటే ఇంతకుముందు ఎవరైనా మేషరాశి వాళ్ళ ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నా కూడా ఆరోగ్యపరంగా బాగుంటుందని చెప్పొచ్చు. అలాగే దాంతోపాటుగా వృత్తిపరమైన విషయాల్లో మాత్రం వీళ్ళకి కొంత స్వార్థరహితంగా వీళ్ళు ఆలోచించినట్లయితే వృత్తిపరమైన గౌరవాన్ని పెంచుకోగలుగుతారు. అంటే ఎందుకంటే అది చూసే విధానం కూడా అక్కడ వృషభం నుంచి గురుడు చూసిన ప్రదేశం కూడా కొంత నీచస్థానం అవ్వడం వల్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం, వృత్తిలో కొంత చికాకులు ఇలాంటివి జరుగుతాయి. అయితే ఇది ఈ మేషంలో ఈ గురుడు మొదటి హాఫ్, రెండో హాఫ్ మాట్లాడుకున్నాం. ఇవి మాత్రమే కాకుండా ఇక శని భగవానుడు కూడా ఉంటాడు. సంవత్సరం ప్రారంభం నుంచి చివరి దాకా ఆయన దాంట్లోనే ఉంటాడు. ఎప్పుడైతే శని లాభస్థానంలో ఉండడం జరుగుతుందో రావలసిన లాభాలు వీరికి ఆలస్యంగా వస్తాయి. ఖచ్చితంగా వచ్చిన ఆలస్యాలు, ఆటంకాలు కొంత ఇబ్బందికరంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఆ శని దాంతోపాటుగా ఇంకేమే స్థానాలు చూస్తున్నాడు అన్న విధానాన్ని కూడా మనం చూసుకున్నట్లయితే కొంత వీళ్ళకి వ్యక్తిగత ఆరోగ్యం మీద శ్రద్ధ అవసరం. ఆకస్మిక ఖర్చుల్ని కొంచెం వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి. ప్రతిదాని మీద కొంత అలసత్వం, కొంత బద్ధకాన్ని వదిలేయాలి. అంటే కొంత లేజినెస్లా ఉండకుండా ప్రతి విషయంలోనూ కొంచెం వాళ్ళు ఇది తీసుకొని ముందుకు వెళ్ళే పని ఒకటి చేసుకోవాలి. తర్వాత వీళ్ళ ఆలోచనలే కొన్నిసార్లు వీళ్ళకి కొంత ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి సంతానం విషయంలో కానీ ఆలోచనల విషయంలో కానీ కొంచెం ఆలోచనలను సరిగ్గా తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకండి ఈ ఇయర్లో అసలు ఏ విధంగా ఉండొచ్చు వాళ్ళకి?
మేషరాశి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఇందాక చెప్పాను సాంఘిక సామాజిక విషయాల్లో మొదటి భాగంలో వీళ్ళకి సామాన్య ఫలితాలు ఉంటాయి. అంటే సామాన్యంగా ఉంటుంది కాబట్టి ఆ విషయంలో మనం సామాన్యంగా ఉన్నా కూడా మన ప్రయత్న లోపం లేకుండా మనం ముందుకు వెళ్ళొచ్చు. అయితే ఇది సెకండ్ హాఫ్కి వచ్చేటప్పటికీ ఏదైనా కొంత ఆ విషయంలో మనకి ఫేవరబుల్గా స్టెప్స్ ముందుకెడతాయని అనుకోవచ్చు. అయితే రాహుకేతుల యొక్క ప్రభావం కూడా తీసుకోవాలి కాబట్టి సంవత్సరం ప్రారంభం నుంచి చివరి దాకా వీళ్ళకి కొంచెం ఖర్చులు అధికంగా ఉంటాయి. తర్వాత ప్రయాణాలు ఒకటి ఎక్కువగా ఉంటాయి, అనవసరమైన వేస్టేజ్ ఒకటి ఎక్కువ ఉంటుంది. ఖర్చుల విషయంలో కొంత నియంత్రణ మాత్రం ఖచ్చితంగా అవసరం అవుతుంది. అయితే ఎక్కువ మనని ప్రలోభ పెట్టి ఇవి చేస్తాము అనే వాళ్ళకి తొందరపాటు లొంగకుండా జాగ్రత్త పడాలి. అలాగే విజయాల మీద వీళ్ళకి ఆసక్తి తక్కువగా ఉంటుంది. అంటే సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, రోగనిరోధక శక్తిని పెంచుకోవాలి అన్న వాటి మీద అంటే దేని మీద వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. ఒకలాంటి వైరాగ్య భావన, విజయం దే ఉందిలే పర్లేదులే, కాంపిటేటివ్ స్పిరిట్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. విద్యార్థులకి ఖచ్చితంగా వీళ్ళు ఏం చేయాలంటే ఆ కాంపిటేటివ్ స్పిరిట్స్ని వీళ్ళు పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే నిర్లక్ష్యం అనేది ఈ విషయంలో తగదు కాబట్టి ఆ రకంగా చూసుకోవాలి. ముఖ్యంగా ఈ శని కుజులు అలాగే ఈ యొక్క రాహు కుజుడు కలిసిన టైంలో ఫస్ట్ హాఫ్లోనే వస్తుంది ఇది కూడా. ఈ మార్చి నుంచి మనకి ఏప్రిల్ ఎండింగ్ దాకా ఉండే టైంలో కూడా వీళ్ళు ముఖ్యంగా ఆశతో ఏదైనా భూముల మీద ఏదైనా రావాలి అని ఎదురు చూస్తున్నా ఆ విషయంలో కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. అంటే రావాల్సిన దాంట్లో కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది, ఆశకి లొంగి ఇబ్బందులు కడతారు. అలాగే ఈ శని కుజుడు కలిసి ఉన్న సమయంలో మార్చి నుంచి తర్వాత ఒక నెల రోజుల ఈ సమయంలో కూడా వీళ్ళకి రావాల్సిన లాభాలు లేట్ అయినా ఈ భూమికి సంబంధించిన వీళ్ళకి అందే అవకాశాలు కూడా ఉంటాయి.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే బాగుంటుందండి?
ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా తీసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ఆదిత్య హృదయాన్ని వినాలి మొట్టమొదట. దాంతోపాటుగా దేనికంటే శత్రువుల మీద, తర్వాత ఆర్థిక అంశాల మీద, రుణాములకి సంబంధించిన విషయాల మీద వీళ్ళకి మంచి ఇది రావడానికి ఆదిత్య హృదయం వినడం అనేది ఖచ్చితంగా చేస్తే తప్పనిసరిగా మంచి ఫలితాలనే ఏర్పడతాయి.
అలానే ఇప్పుడు విద్యార్థులకు కానీ వ్యాపారస్తులకు అండి ఈ సంవత్సరంలో వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
ఈ విద్యార్థులకి మొదటి హాఫ్ బాగానే ఉండేటప్పటికి ఉన్నా కూడా రెండో హాఫ్కి వచ్చేటప్పుడు కొంచెం ఎక్కువ శ్రమ పడాలి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఏం చేయాలంటే విద్యార్థులందరూ కూడా హయగ్రీవాయ నమః అనే మంత్రం పఠించడం అనేది చేయడం చాలా అవసరం. విద్యలో ఇబ్బందులు లేకుండా ముందుకెళ్ళడానికి విద్యాపరంగా హయగ్రీవాయ నమః మంత్రం చదవాలి. అలాగే ఇప్పుడు మనకు వచ్చేసి బిజినెస్ పీపుల్ అంటే వ్యాపారస్తులు కనుక మనం తీసుకున్నట్లయితే వాళ్ళకి ఈ సంవత్సరం కొంత ఇబ్బందికరంగా అంటే సహకారం తగ్గుతుంది, దానివల్ల ఇబ్బందికరమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇక స్త్రీల విషయం తీసుకుంటే స్త్రీలకి బాగుంటుంది. అలాగే పొలిటికల్ లీడర్స్ని తీసుకుంటే వాళ్ళు మొదటి భాగం కంటే రెండో భాగంలో బాగుంటుంది. ఇక కళాకారులకి ఈ సంవత్సరం మొదటి హాఫ్ బాగుంటుంది, రెండో హాఫ్ బాగుంటుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం.